నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
తాజాగా Chandrababu హయాంలో ఇంటెలిజెన్స్ డీజీపీగా ఉన్నటువంటి ఏబి వెంకటేశ్వరరావుపై క్యాట్ అయితే సస్పెన్షన్ ఎత్తివేసింది. అలాగే ప్రభుత్వం తరపున సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వులు కూడా ఎందుకు అలా ఇవ్వాల్సి వచ్చిందని చెప్పి వాన్ కూడా చేసిన పరిస్థితి కూడా ఈరోజు మనం చూసాం. అయితే ఇదే కేసుపై ఆయన నాలుగు సంవత్సరాలుగా పోరాడుతూ వస్తున్నారు. ఎట్టకేలకైతే ఆయనకి న్యాయం జరిగింది ఈరోజు. సో అసలు ఆయనపై ఉన్న కేసు ఏంటంటారు? ఎందుకు ఇన్ని సంవత్సరాలు ఆయన కోర్టుల చుట్టూ తిరగాల్సి వచ్చింది? ఫైనల్గా మరి జరిగిన పరిస్థితి గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు జస్టిస్ డిలేడ్ is denied అని AB Venkateswara Rao విషయంలో అదే జరిగిందమ్మా. న్యాయం ఆలస్యంగా ఆయనకి అందింది, కానీ అది న్యాయం జరిగిన కింద లెక్క కాదు. ఎందుకంటే ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్కి సర్వీసు చివరి దశలో చాలా చాలా ఇంపార్టెంట్. అలాంటి ఆయన డీజీపీ అవ్వాల్సిన దశలో ఆయన్ని కావాలని వేధింపులకు గురి చేసి కారణాలు లేకుండా సస్పెండ్ చేసి సుప్రీంకోర్టు సస్పెన్షన్ ఎత్తేసిన తర్వాత కూడా మళ్ళీ సిల్లీ రీజన్స్తో మళ్ళీ సస్పెండ్ చేయటం, ఈ రకంగా ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెట్టారు. ఆయన అన్ని సాట్లకి వెళ్ళాడు. కేంద్ర ట్రిబ్యునల్, ఆ ట్రిబ్యునల్ కూడా ఇవాళ ఆయనకి సుస్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. వెంటనే ఆయన్ని ఉద్యోగంలోకి తీసుకోవాలని, పాత బకాయిలు అన్నీ చెల్లించాలని, ఆయనకు ఉద్యోగపరంగా ఇవ్వాల్సిన అన్ని సౌకర్యాలు కలగజేయాలని, అసలు ఈ సస్పెన్షను అక్రమని, ఆయన్ని అనవసరంగా ఇబ్బంది పెట్టారని, సర్వోన్నత న్యాయస్థానం యొక్క ఆదేశాలను కూడా ఉల్లంఘించిన కారణం ఏంటి అని ప్రభుత్వాన్ని తప్పుపట్టింది. అది ఒక రకంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరి చేసిన వ్యాఖ్యలే. అది కాకుండా ఈయన కేంద్ర హోంశాఖకి, మానవ వనరుల శాఖ కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా అడిగారు, అసలు ఏంటి ఆయన ఎందుకు మీరు పెట్టారు సస్పెన్షను, మేము తీసేయమని చెప్పిన తర్వాత కూడా మరి తీశారా లేదా, తీస్తే ఆదేశాలు పంపండి మీరు తీసేసినట్టు, లేకపోతే కంటిన్యూ చేస్తే ఏ కారణాల మీద మీరు ఆయన సస్పెన్షన్ కొనసాగిస్తున్నారు చెప్పమని అడిగినా కూడా చెప్పలేని స్థితిలో మౌనం వహించింది. అట్లా కాలక్షేపం చేసింది. కానీ ఆయన్ని మాత్రం ఉద్యోగంలో చేర్చకుండా ఒక ప్రభుత్వం ఒక ఉద్యోగి మీద వ్యక్తిగతమైన కక్ష పెట్టుకుని ఎలా సాధించవచ్చు అనే ఒక చెడ్డ ఉదాహరణగా నిలిచింది ఇది చరిత్రలోనే. గతంలో కూడా కొన్ని ప్రభుత్వాలు చేసి ఉండొచ్చు. అంటే ఇలాంటి ముఖ్యమంత్రులు ఒక ప్రభుత్వం అనేది ఉద్యోగులకి తండ్రిలాగా వ్యవహరించాలి కానీ ఒక శత్రువుగా వ్యవహరించి ఆయన్ని ఎంతవరకు వేధించవచ్చు అనేది చూపించారు వీళ్ళు. దాంతో ఆయన కూడా అర్థమైపోయింది, ఈ ప్రభుత్వం దుష్ట ఆలోచనతో ఉంది, నా పట్ల వ్యక్తిగత వైరంగా తీసుకుంది, నన్ను వేధించడమే లక్ష్యంగా పెట్టుకుంది అన్న ఉద్దేశం మీద ఎవరైనా నిద్రపోయిన వాళ్ళు లేపొచ్చు కానీ నిద్ర నటిస్తున్న వ్యక్తిని లేపలేరు. ఆయన ఎన్నిసార్లు ఆయనకి అనుకూలంగా సానుకూలంగా ఆదేశాలు తెచ్చుకున్నా, తీర్పులు తెచ్చుకున్నా అమలు చేయాల్సిన రాష్ట్ర ప్రభుత్వం పక్కకు పెట్టడం, సస్పెండ్, అసలు దాని మీద స్పందించకుండా ఉండటం, కేంద్రం కూడా లేఖలు రాసినా, రెండు లేఖలు రాసినా కూడా ప్రత్యుత్తరం ఇవ్వలేకపోవటం, అది ప్రభుత్వ నిస్సహాయతను తెలియజేస్తుంది, ప్రభుత్వం యొక్క బలహీనతను తెలియజేస్తుంది. అట్లా ఒక రాష్ట్ర ఉన్నతాధికారిని వేధించి ఇంతకాలం పాటు ఆయన్ని ఉద్యోగంలోకి జారనివ్వకుండా అడ్డుకోవటం అనేది రాష్ట్ర పోలీస్ చరిత్రలో కూడా ఇది ఒక మచ్చుతునకగా నిలిచిపోద్ది. అలాగే దేశంలో కూడా ఒక ప్రభుత్వం ఒక ఉన్నతాధికారిని వెంటబడి వేధించి ఇలా చేసిన సంఘటన, ఇన్ని తీర్పులు తెచ్చుకున్న సంఘటన కూడా ఉండి ఉండదు. బహుశా రేపు ఎక్కడన్నా ఇలాంటి పరిస్థితి ఉన్న పోలీసు అధికారులకు ఏర్పడితే ఇది ఒక సైటేషన్, ఒక ఉదాహరణగా AB Venkateswara Rao గారి కేసు, ఆయన అనుకూలంగా వచ్చిన తీర్పుల్ని వాళ్ళు ఆ కోర్టుల్లో కానీ ట్రిబ్యునల్స్లో కానీ చూపించుకోవచ్చు. ఎందుకంటే ఇన్నిసార్లు చేశారు, ఇలా చేశారు, ప్రతి దాంట్లో కూడా ఆయన నిర్దోషిగా బయటకు వచ్చాడు. తర్వాత ఆయన ఇజ్రాయెల్ నుంచి ఏదో పరికరాలు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి కొన్నాడని, ఒకవేళ ఫోన్ ట్యాపింగ్కి ఇజ్రాయెల్ నుంచి కనుక పరికరాలు కొనటమే కనుక జరిగితే అది రాష్ట్ర హోంశాఖ పర్మిషన్ లేకుండా డీజీపీ లెవెల్లో తీసుకునే నిర్ణయం కాదు అది. అది సహజంగా క్యాబినెట్లో ర్యాంకులో తీసుకోవాలి, క్యాబినెట్లోనే క్యాబినెట్ పాస్ చేస్తే అది వీళ్ళకి పంపిస్తారు, మీరు మిగిలిన ప్రొసీజర్ ఫాలో అవ్వండి, ఇజ్రాయెల్కి సంబంధించి దాన్ని తెప్పించడానికి టెండర్లు కాల్ఫర్ చేయమని అప్పుడు చేస్తారు తప్ప ఒక డీజీపీ తనంతట తనుగా ఫోన్ ట్యాపింగ్స్ కోసం అంత ఖరీదైన పెగాసస్ సాఫ్ట్వేర్ని కొనటం అంటే అది కూడా ఇంకోటి ఏంటంటే అమ్మా, అది ఇజ్రాయెల్కి సంబంధించిన సాఫ్ట్వేరు. ఇజ్రాయెల్ ప్రభుత్వం కూడా ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వదు, ఏదన్నా ప్రభుత్వాలకు మాత్రమే ఇస్తుంది అది. ప్రైవేట్ వ్యక్తులకి ప్రైవేట్ సంస్థలకి అమ్మే ప్రశ్న లేదు. అది కేవలం ప్రభుత్వాలు, ఏ ఏ దేశ ప్రభుత్వం అయినా ఆ దేశంలో ప్రావిన్సెస్ అంటారు, లేకపోతే ఇక్కడ రాష్ట్రాలు అంటారు. మన దగ్గర స్టేట్స్, సపోజ్ యునైటెడ్ స్టేట్స్ ఉంది, ఆ ఫిఫ్టీ స్టేట్స్లో ఏ స్టేట్ అయినా కొనొచ్చు. అట్లాగే మన ఇండియాలో ఉన్న స్టేట్స్ కానీ చైనాలో ఉండే ఒక ప్రొవిన్షియల్ గవర్నమెంట్స్ కానీ కొంట కొనుక్కోవచ్చు. కానీ అది కొనకుండానే ఈయన కొన్నట్టు, దాంతో ఫోన్ ట్యాపింగ్లు కూడా చేసినట్టు కూడా ఈయన మీద కేసులు పెట్టారు. అందుకే ఎక్కడ నిలబడలేకపోయింది గవర్నమెంట్ కూడా. తను ఎందుకు సస్పెండ్ చేశాననేది కూడా దాని రుజువులు చూపించుకోలేకపోయింది. ఇప్పుడు ఏమైంది, ఆయన డీజీపీ కాకుండా అడ్డుపడింది, కానీ ఒక పోలీస్ ఆఫీసర్ని, ఒక నిర్దోష అయిన వ్యక్తిని కేవలం ఆయన సామాజిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకుని గత ప్రభుత్వంలో ఆయన యాక్టివ్గా పనిచేశాడనే ఒక అపోహతో వేధించిన ప్రభుత్వంగా ముద్రపడిపోయింది. ఆ చెడ్డ మాట అయితే ఇట్లాగే గతంలో ఒక డిఎస్పీల ప్రమోషన్ లిస్టులో ఒకే సామాజిక వర్గానికి చెందిన ఇరవై మూడు మంది డిఎస్పీలు ఉండారని ప్రచారం చేశారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అది ప్రజలు నమ్మారు. కానీ వాళ్ళ హోమ్ మినిస్టరే ఆ ఇరవై ఐదు మందిలో ఎంతమంది ఏ ఏ సామాజిక వర్గాలు ఉండారని చెప్పమంటే ఆమె చెప్పినప్పుడు వీళ్ళు చెప్పిన కమ్మ సామాజిక వర్గం వాళ్ళు ఇరవై మూడు మంది లేరు, ఇద్దరో ముగ్గురో ఉన్నారు అంతే. మిగిలిన అన్ని కులాల వాళ్ళు కూడా అట్లాగే ఉన్నారు, వాళ్ళు ఒక ఇద్దరు వీళ్ళు ఒక ఇద్దరు అట్లా అట్లా వీళ్ళు ప్రభుత్వం దురుద్దేశం బయటపడింది.
ఇప్పుడు ఒక్క డీజీపీ వెంకటేశ్వరరావు గారు డీజీపీ అవపోయినందువల్ల వచ్చిన నష్టం లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వచ్చిన అప్రదిష్ట ఏదైతే ఉందో అది చరిత్రలో మిగిలిపోద్ది. ఏ ప్రభుత్వం ఎక్కడైనా కోర్టుల్లో కానీ ట్రిబ్యునల్స్లో కానీ కేసు వచ్చినప్పుడు ఒక రాష్ట్ర ప్రభుత్వం, ఆ రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సో అండ్ సో చీఫ్ మినిస్టర్గా ఉండి ఆయన వ్యక్తిగతంగా కక్ష సాధింపుగా ఆయన్ని ఇన్నిసార్లు సస్పెండ్ చేశారు, కారణాలు లేకుండా ఆయనకి ఇన్నిసార్లు తెచ్చుకున్నాడు, ఈ కేసు కూడా అలాంటిదే అనేసి ఈ సైటేషన్ చూపించుకోవటానికి ఉదాహరణగా మిగిలిపోద్ది. ఒకటి అభినందించాలి ఏంటంటే ఆయన వెళ్ళి ఎవడి కాళ్ళు పట్టుకోలే, ఏదైనా నేను తప్పు చేయలేదు కాబట్టి నేను ట్రిబ్యునల్స్లో కానీ కోర్టుల్లో కానీ కేంద్ర హోంశాఖలో కానీ యూపీఎస్సీలో కానీ పోరాడి నేను తర్వాత మానవ వనరుల శాఖలో కానీ నేను ఆదేశాలు తెచ్చుకుంటాను తప్ప ఎవరి దగ్గరికి వెళ్ళి సంజాయిషీలు ఇచ్చుకోను, ఎవరి కాళ్ళు పట్టుకోనని ఆయన నిలబడ్డాడు. అలాగే పోరాడాడు, ఒక చరిత్రలుగా మిగిలిపోయాడు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి ఫేస్ ఏది జనం ముందు?
సార్, ఇప్పుడు మీరు చెప్తున్నట్టు తన అధికార పార్టీ ఏదైతే ఉందో తనకి సహకరించలేదని చెప్పి ఒక నిజాయితీ గల ఆఫీసర్ మీద ఇలా అభాండాలు మోపి ఆయన నాలుగు సంవత్సరాల పదవిలో లేకుండా చేసి, అలాగే సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వులు కూడా అమలు చేయకుండా మళ్ళీ ఆయనపై ఉన్న సస్పెన్షన్ కొనసాగిస్తూ ఇంత చేసిన ప్రభుత్వం ఇప్పుడు మరి ఇన్ని మామూలుగా అయితే ఆయనకి మొన్ననే తీర్పు రిజర్వ్ చేయకుండా ఉంటే ఈ పాటికి ఆయన డీజీపీ కూడా అయి ఉండేవాళ్ళేమో. మరి ఇలాంటి పరిస్థితిలో ఆయన ఇంత అంటే మానసిక క్షోభ అనుభవించి ఉండొచ్చు, ఆయన పదవిని కూడా నాలుగు సంవత్సరాలు ఆయన పోగొట్టుకుని ఉండొచ్చు. ఈ నేపథ్యంలో ఆయన మళ్ళీ తిరిగి ఇప్పుడు రిటైర్డ్ అయిపోయిన తర్వాత అయినా కూడా తిరిగి మళ్ళీ ప్రభుత్వం పైన ఆయన ఉన్న కేసులు వేసి న్యాయ పోరాటం చేయగల అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
ఖచ్చితంగా అమ్మా. ఇప్పుడు ఇది ఇంతటితో అయిపోదమ్మా. ఎవరైనా ఒక చేసిన నేరం ఆ తర్వాత అయినా ఎవరైతే ఆ బాధపడ్డాడో ఆ బాధపడిన వ్యక్తికి ఎప్పుడూ హక్కు ఉంటుంది. ఈ ప్రభుత్వం వెళ్ళిపోయినా కూడా అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కదా, కంటిన్యూస్గా వచ్చే ప్రభుత్వాలు కూడా బాధ్యత వహించాలి. కాకపోతే ముఖ్యమంత్రిగా ఆయన ఉండకపోవచ్చు, కొత్త ముఖ్యమంత్రి వస్తాడు. వచ్చినప్పుడు కనుక మీరు అన్నట్టు ఒక మానవతా దృక్పథంతో సుప్రీంకోర్టు కనుక ఇప్పుడు ఆ వ్యక్తే కాకుండా ఆ కుటుంబ సభ్యులు కూడా ఎంత మానసిక క్షోభకు గురవుతారమ్మా. ఇప్పుడు అంత ఉన్నతోద్యోగి తను తప్పు చేయకుండా శిక్ష అనుభవించినప్పుడు సమాజం ఏమనుకుంటుంది, ఈయనేదో పెద్ద అవినీతి చేయబట్టే ఇన్ని రోజులు పెట్టారని. ఇప్పుడు దాని మీద డ్యామేజెస్ చేయొచ్చు, పరువు నష్టం వేయొచ్చు, క్రిమినల్గా డ్యామేజెస్ వేసి మా కుటుంబం మేము ఇంత మానసిక క్షోభ అనిపించాం కాబట్టి నాకు ఇన్ని కోట్ల రూపాయలు నష్టపరిహారం ఇప్పించమంటే అది ప్రజల సొమ్మే కదా. రాష్ట్ర ప్రభుత్వం ఎవడన్నా తర్వాత వచ్చిన వాళ్ళు కట్టాల్సి వస్తుంది. ఈ ప్రభుత్వం చేసిన కక్ష సాధింపుకి ప్రజల సొమ్ముని నష్టపరిహారంగా కట్టాల్సి వస్తుంది. అంటే వాళ్ళు ఆ ప్రభుత్వం ముఖ్యమంత్రి చేసింది ఎవరికి నష్టం? ప్రజలకు నష్టం చేశాడు. తర్వాత ఆయన పరువు ఆయన పోగొట్టుకున్నాడు. తర్వాత డిపార్ట్మెంట్లో కూడా ఇలాంటి ముఖ్యమంత్రి ఇలాంటి ప్రభుత్వం అని పోలీస్ శాఖ మొత్తానికి తెలిసింది కదా. వాళ్ళ ఆఫీసర్ ఏంటో వాళ్ళకి తెలుసు, అతని ఆయన నిజాయితీ ఏంటో. కాబట్టి ఎప్పుడైనా నిప్పుని ఎవరు కూడా ఏం చేయలేరమ్మా.
పట్టుకున్నాడు చేయి కాలుతుంది. అట్లాగే వాళ్ళు ఆ నిప్పును పట్టుకోవాలని చూశారు, అది పట్టుకోలేక వాళ్ళు వదిలేశారు, నిప్పు కింద పడిపోయింది, దాన్ని ఉనికి దాన్ని చూపించుకుంది. కాబట్టి ఒక రకంగా AB Venkateswara Rao గారిని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అభినందించాలి. వాళ్ళు మానసికంగా ధైర్యంతో ఇన్ని వేదికల మీద ఎక్కి పోరాడి మళ్ళీ ఆయన రీఇన్స్టేట్ చేయమని అన్నా కూడా ము ఆ చీఫ్ సెక్రటరీని కలవటానికి కూడా అవకాశం ఇవ్వకుండా కూడా వీళ్ళు ఆయన్ని మానసిక ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించారు ఆయన్ని. అది ఆయన్ని ఆయన పట్టించుకోడు. ఒక వీరుడు ఎన్ని గాయాలు తగిలినా కూడా జంకడు, తను విజయం సాధించే వరకు. ఈ కత్తి గాయాలు అనేది ఆయనకి పెద్ద విషయాలు కాదు. మొన్న ఆయనకి దెబ్బ తగిలితే ఇంత హడావుడి చేశాడు కదా, మీరు దాంతో పోలిస్తే వెంకటేశ్వరరావు గారికి మానసికంగా జరిగిన గాయాలు గొడ్డల దెబ్బల కన్నా పెద్దయ్యాయి. వివేకానంద రెడ్డి గారి మీద పడిన భౌతికంగా పడినాయి, ఈయనకి మానసికంగా అంతకన్నా గొడ్డల దెబ్బలు పడినా కూడా ఆయన చెక్కు చెదరలేదు. అది ఆయన మానసిక ధైర్యాన్ని ఒప్పుకోవాలి మనం. ఇట్లాంటి ఆఫీసర్స్ ఇతరులకు కూడా ఒక ఇదిలాగా ఒక రోల్ మోడల్గా నిలబడతారనమాట. వెంకటేశ్వరరావు గారు ఇంతకన్నా బాధలు పడి పోరాడలేదా, మనం ఎందుకు పోరాడలేమని. అదే కొంతమంది ఆఫీసర్స్ డీజీపీలు కూడా కొంతమంది సూసైడ్లు చేసుకున్నారు ప్రభుత్వాలు పెట్టే ఒత్తిళ్ళకి. డీజీపీ క్యా డీజీలు కానీ ఆయన అట్టాలు ఒత్తిడికి లొంగకుండా ధీరుడిలాగా పోరాడాడు. అలాంటి వ్యక్తిని మనం అభినందించాలి ఎవరైనా కూడా. ఇతరులు కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలి కానీ కుంగిపోకూడదు. ఇలాంటి ప్రభుత్వాలు అప్పుడప్పుడు వస్తాయి, ఈ పరిపక్వత లేని ప్రభుత్వాలు అవి ఇవి ఇలాంటి నీచ పనులే చేస్తాయి. ఇప్పుడు ఉద్దేశాలు ఉన్నాడు ఉన్నత పనులు చేస్తాడు, నీచమైన ఉద్దేశాలు ఉన్నాడు నీచ పనులే చేస్తాడు. కాబట్టి ప్రభుత్వం ఇది మనకన్నా పెద్దది, మనం పోరాడలేము అనుకోకుండా దీన్ని స్ఫూర్తిగా తీసుకుని ముందుకెళ్ళాలి.
Right sir, thank you.
Govardhana, మన వీక్షకులు కూడా నమస్కారం.